1999 చంద్రబాబు రెండోసారి అధికారంలోకి వచ్చిన వేళ మాచర్లలో టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి దుర్గాంబ తనయుడిగా రక్త చరిత్ర రాయటం మొదలుపెట్టిన బ్రహ్మారెడ్డి నాటి నుండి నేటి వరకు సాగించిన మారణకాండ చూస్తే పసిపిల్లలు పాలు త్రాగడానికి కూడా భయపడతారు అనడంలో అతిశయోక్తి లేదు. 2001 మార్చి 10న దుర్గి వద్ద జరిగిన మారణకాండ గురించి తలుచుకుంటే ఇప్పటికీ ఒళ్లు జలదరిస్తుంది మాచర్ల ప్రాంత ప్రజలకి. 7 కాంగ్రెస్ కార్యకర్తలను కాపు కాసి కిరాతకంగా వేటాడి దారుణంగా నరికి చంపిన ఘటనలో కీలక పాత్రధారి నేటి మాచర్ల టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి. దేశం యావత్తూ దిగ్భ్రమకి గురైన ఈ హత్యాకాండలో మృతి చెందిన వారు జూలకంటి బ్రహ్మారెడ్డి బాబాయిలు, తమ్ముళ్లు కూడా ఉండడం చూస్తే స్వలాభం కోసం తన మన అనేది చూడకుండా ఎవరినైనా తుదముట్టించే బ్రహ్మారెడ్డి నైజం అర్థమవుతుంది. జూలకంటి నరమేధం ఇంతటితో ఆగలేదు. 99లో అతని తల్లి ఎమ్మెల్యేగా ఉన్న సమయం నుండి అతను టీడీపీ ఇన్ఛార్జిగా తప్పుకునే వరకు సాగించిన హత్యలు చూస్తే వెల్దుర్తి గ్రామంలో 7 హత్యల ఘటనతో కలుపుకుని మొత్తం 9 మంది హత్యగావించబడగా గుండ్లపాడులో 4, పట్లవీడులో 4, రచ్చమల్లపాడులో 2, గంగలకుంటలో 2, మరసపెంటలో 2, గొట్టిపాళ్లలో 1, నరమాలపాడులో 1, జంగమహేశ్వపాడులో 1, ఇలా మొత్తంగా జరిగిన 26 హత్యలలో జూలకంటి ప్రత్యక్ష పరోక్ష ప్రమేయం ఉందని పల్నాడు మొత్తానికి తెలిసిన నగ్న సత్యం. ఇక హత్యాయత్నాలు చూస్తే మంచికల్లు నాగిరెడ్డి, చినగార్లపాడు కోటిరెడ్డి, జంగమహేశ్వపాడు మన్నయ్య, యాగయ్య అనే నలుగురు కాంగ్రెస్ కార్యకర్తలను అతి దారుణంగా కొట్టిపారేశారు. గృహదహనాలు, లూటీలు, ఆస్తుల విధ్వంసం, దాడులు సర్వసాధారణమైన నాటి అరాచక కాలాన్ని గుర్తు తెచ్చుకున్న వణికిపోతారు అప్పటి ప్రజలు. ఇంత కిరాతకుడైన జూలకంటిని 2001 7 హత్యల ఘటన తరువాత ప్రజాగ్రహానికి దడిచిన బాబు టీడీపీ నుండి కొన్నాళ్లు సస్పెండ్ చేసి మళ్లీ ఎన్నికల్లో అరాచకం సృష్టించైనా గెలవాలని సస్పెన్షన్ ఎత్తేసి 2004 ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు. ఈ ఎన్నికలకు ముందు అతని అరాచకాలకు, హత్య రాజకీయాలకు విసుగు చెందిన అప్పటి గుంటూరు ఎస్పీ అధికార పార్టీ నేత అని కూడా చూడకుండా అదుపులోకి తీసుకుని 3 రోజుల పాటు భయంకరమైన పోలీస్ కౌన్సిలింగ్ ఇవ్వగా చివరికి బాబు జోక్యంతో విడిచిపెట్టారని అప్పటి వార్త. ఎమ్మెల్యేగా ఉన్న తల్లి దుర్గాంబని ఉత్సవ విగ్రహం చేసి ఇంట్లో కూర్చోబెట్టి ఆమె గన్మెన్లతో గుంటూరులో జూలకంటి చేసిన సెటిల్మెంట్స్తో అప్పట్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న వ్యాపారులు గజగజ వణికేట్లు చేశాడు జూలకంటి. తన అరాచకాలతో విసిగిన జనం రెండుసార్లు ఓడించగా మూడోసారి బాబు మొండిచెయ్యి చూపడంతో రాజకీయంగా కనుమరుగయ్యాడు జూలకంటి. అయితే మాచర్ల నియోజకవర్గంలో గత 5 ఎన్నికల్లో ఎదురు లేకుండా గెలుస్తున్న పిన్నెల్లి సోదరులను రాజకీయంగా ఎదుర్కోలేక ఆ నియోజకవర్గంలో అరాచకం సృష్టించైనా గెలవాలన్న పట్టుదలతో అజ్ఞాతంలో ఉన్న బ్రహ్మారెడ్డిని మళ్లీ మాచర్ల రాజకీయాల్లోకి తెచ్చి పల్నాట మరోసారి ఫ్యాక్షన్ చిచ్చు రగిల్చాడు చంద్రబాబు.